జగనన్న పాలనలో ప్రతి ఒక్కరికి మేలు జరిగిందని, మళ్లీ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలిపించుకుందామని మైనారిటీ సెల్ జిల్లా అధ్యక్షులు సయ్యద్ జలీల్ అన్నారు. నగరంలోని ఇస్లాంపేటలో మహిళలతో మమేకం, శ్రీశక్తితో శచీదేవి కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి కోడలు బాలినేని శ్రీకావ్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి వారిని ఆప్యాయంగా పలకరిస్తూ సంక్షేమ పథకాలు అందించిన వైసీపీ ప్రభుత్వానికి ఓటు వేయాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. బాలినేని శ్రీకావ్యను స్థానిక ప్రజలు అక్కున చేర్చుకున్నారు. వైసీపీ ప్రభుత్వంపై ప్రజల్లో మంచి ఆదరణ ఉందని మైనారిటీ సెల్ జిల్లా అధ్యక్షుడు సయ్యద్ జలీల్ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటికి వెళుతున్న శ్రీకావ్యకు ప్రజలు అపూర్వ స్వాగతం పలుకుతున్నారని తెలిపారు. కార్యక్రమంలో 4వ డివిజన్ కార్పొరేటర్ నూర్జహాన్, డివిజన్ అధ్యక్షులు కాళేషా, రాచమల్లు బ్రహ్మారెడ్డి, కాదర్ చానా, బాబు, రఫీ, అబిద్, హయతి, ఆసిం, రబ్బానీ, సాదిక్, బాజీ, కరీముల్లా, మౌలా, కరాటి షకీలా, కరీముల్లా తదితరులు పాల్గొన్నారు.
వేకువ వెలుగులకై పేదల గుండెల్లో ఆశలు నింపుటకై ఒంగోలు ఎన్నికల్లో మన
వీళ్ళు మన స్ట్రాంగ్ ఓటర్స్.
కోసం పనిచే ప్రతి ఇంటిని దర్శించి
రిక్షాల బజార్ అంటారు. ఆ రిక్షాల బజార్ నుంచి మొదలుపెట్టి ఈరోజు కావ్య గారి అంటే ప్రతి ఒక్కరి ఇంటి ఇంటికి తిరిగి ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈరోజు కార్యక్రమం ఉదయం మొదలుపెట్టాము. సాయంత్రానికి చాలా చక్కగా జరిగింది. రిక్షాల బజార్, అలాగే లారీల కుంట, అలాగే కబేలా మెయిన్ బజార్ మెయిన్ రోడ్డు, ఈ రోడ్లో ప్రచారం సాగుతుంది. ప్రజల్లో మంచి ఆదరణ ఉంది.
ఇప్పుడున్న పొజిషన్ని బట్టి అత్యధిక మెజార్టీతో, గతంలో కన్నా మంచి మెజార్టీతో ఇస్లాంపేటలో అంటే 4th డివిజన్లో మేము పార్టీ వైఎస్ఆర్ పార్టీ విజయకేతనం ఎగరవేస్తున్నాము. ముఖ్యంగా ప్రజల్లో ఉన్న ఇది ఆదరణ చూస్తే అందరికి కూడా ఆశ్చర్యం వేసిద్ది. ఎందుకంటే ముఖ్యంగా మహిళలు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు వెళ్తే చెప్తుంది ఏంటంటే, ఏదైనా ఒకటి అర సమస్యతో అంటే మాకు ఇది రాలేదు, ఇన్ని విడతలు వచ్చినాయి, లాస్ట్ విడతలు రాలేదు, కొంతమందికి వచ్చినాయి, మాకు కూడా ఎప్పుడు వస్తాయి అని అడుగుతున్నారు తప్పనిచ్చి. ఇంకా ఏ విధంగా కూడా వాళ్ళు క్వశ్చన్ చేయట్లేదు. ప్రతి ఒక్కరు కూడా ఒకటే చెప్తున్నారు, పెన్షన్లు కానివ్వండి ఏదైనా కానీ రాకపోతే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు సొంతంగా ఇస్తున్నారని చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళ కోడలైన కావ్య గారు కూడా విని ఆశ్చర్యంగా ఇన్ని చేస్తున్నామా అని ఆమె కూడా ఆశ్చర్యపోతున్నారు. అదేవిధంగా ఇస్లాంపేటలోని మైనార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ముందుకెళ్తూ రాబోయే ఎన్నికల్లో మంచి మెజార్టీతో బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని అంటే వాసన్నని గెలిపించుకొని మినిస్టర్ చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలు సొంతంగా వచ్చి ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తూ మంచి మెజార్టీ కోసం ప్రయత్నం చేస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో మంచి ఇదిగా ఉంటుంది, ప్రజలకి ఉపయోగపడే విధంగా ఉంటుంది.